హే అండి, welcome to Lavanya Randoms. మన వీడియోస్ అన్ని ఫాలో అవుతున్నారు కదా. సో శ్రావణ మాసానికి అప్పుడే కలెక్షన్స్ తీసుకొని వచ్చేస్తున్నాము వన్ ఆఫ్టర్ వన్. ఈ Halfsarees అన్ని ఫ్రమ్ సఖీ డిజైనర్స్, గోపాల్ నగర్లో లొకేట్ అయి ఉంటుంది. వీళ్ళ దగ్గర సెమీ కంచిపట్టు హాఫ్ సారీసే జస్ట్ 4999 రూపీస్కే ఇస్తున్నారు. అండ్ ఇవన్నీ కూడా మగ్గం వర్క్ చేసి ఫుల్లీ స్టిచ్డ్ ఐటమ్, దుప్పటాతో పాటు all over the India shipping ఉంటుంది. మీరు షాప్కైనా వెళ్ళొచ్చు, క్లియర్గా క్లారిటీ చూసుకోవచ్చు, తీసుకోవచ్చు. కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వండి. ఇంకా మీకు డీటెయిల్స్ గురించి video లో ఉంటాయి, చెక్అవుట్. స్కిప్ చేయొద్దండి video ని అయితే. అండ్ కలెక్షన్స్ నచ్చాయంటే తప్పకుండా ఒక లైక్ చేయండి.
హాయ్ అక్క.
హాయ్.
యా, ఇంకొన్ని కలెక్షన్స్ రెడీ చేశాను half sarees. So last time చేసినవన్నీ కంప్లీట్గా క్లియర్గా sale అయిపోయినాయి. sarees కూడా కంప్లీట్గా I mean మనకి sale అయిపోయినాయి. ఇంకొన్ని పీసెస్ చేశాను, అరౌండ్ లైక్ 20-25 పీసెస్ వరకు. సో ఇవన్నీ కొన్ని ఈసారి చెక్స్ మోడల్స్లో కూడా చేసాం అనమాట.
ఓకే.
Checks models meenakari, I mean meenakari లాగా కొంచెం వింటేజ్ లుక్ లాగా చేసాం. కొంతమంది ఈ మధ్య చెక్స్ కూడా అడుగుతున్నారు.
అవును.
కొన్ని సెల్ఫ్ కూడా చేపించాను, అవి కూడా చూపిస్తాను మీకు, ఓకేనా?
Okay. Yeah.
First one వచ్చేసి గ్రీన్ విత్ పింక్ అన్నమాట. ఇది కల్నేత స్టైల్లో వస్తుంది మనకి టూ షేడ్స్ లో. అండ్ సేమ్ మనకి gold వర్క్ చేసాము లెహెంగాలో.
Front and back.
Yeah, front and back మనకి సేమ్ కలర్ దుపట్టా వస్తుంది. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్ గా ఫ్రీ సైజ్, 38 సైజ్ వస్తుంది. లెహెంగా కానీ బ్లౌజ్ కానీ మనకి ఆల్ట్రేషన్ మనకి టూ సైడ్స్ లో వచ్చేసి 6 ఇంచెస్ ఉంటుంది. అండ్ ఇక్కడ లెహెంగా కూడా మనకి ఇక్కడ ఫ్రిల్స్, అంటే లైక్ మనం Adjustment చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
Buggles. Yeah.
Yeah, దీని ప్రైస్ వచ్చేసేసి 4999 with free shipping.
4999 only.
Yeah, 4999 with free shipping పెడుతున్నాం ఈసారి. దీంట్లో కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, చూపిస్తాను, ఓకేనా?
Okay.
Next, yeah, semi with complete గా కాటన్ లైనింగ్ వాష్ చేసింది అనమాట.
అన్నీ semi stitched, semi Kanchi పట్టు మనకి.
అండ్ నెక్స్ట్ వచ్చేసేసి డార్క్ వైన్ కలర్, కంప్లీట్ గా సెల్ఫ్, ఇది gold వస్తుంది మనకి వైన్ తో.
మంచి ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. బ్లౌజ్ are lehenga ఏదైనా ఫిట్టింగ్ బాగుంటుంది.
yeah, దీనికి కొంచెం లైట్ గా కాంట్రాస్ట్ కలర్ తీసుకుందాం మనం థ్రెడ్. సో సేమ్ అదే కాంట్రాస్ట్ కలర్ దుపట్టా ఇచ్చాము.
ఓకే. లేదంటే మొత్తం సెల్ఫ్ అయిపోతుంది సింగిల్ కలర్లో కాబట్టి.
యా, సెల్ఫ్ అయిపోతుంది, అవును.
కాంట్రాస్ట్ తీసుకున్నారు. 4999 rupees shipping,
Yeah, free shipping.
free shipping. Okay.
Yeah, next వచ్చేసి గ్రీన్ విత్ పింక్ అన్నమాట. ఇక్కడ వర్క్ చూసుకోవచ్చు మీరు, కంప్లీట్ కర్దానా అండ్ చెమ్కి యూజ్ చేసాము. అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ వర్క్ వస్తుంది విత్ థ్రెడ్స్ విత్ ప్యాడ్స్ వస్తాయి అనమాట. సో అడ్జస్టబుల్ మీకు అటు ఇటు కంపల్సరీ 3 to 4 inches మనకి కంపల్సరీ మార్జిన్ ఉంటుంది.
Oh
అండ్ కంప్లీట్ గా విత్ కాటన్ లైనింగ్ తో ఇస్తున్నాము.
nice.
ఒకవేళ వాళ్ళు ప్యాడ్స్ వద్దు అనుకుంటే ఈజీ టు రిమూవ్, మనం ఇంట్లో అయినా రిమూవ్ చేసేసుకోవచ్చు, వచ్చేస్తుంది హ్యాపీగా.
Okay. అవును, అన్నిటికైతే ప్యాడ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు.
యా, కంపల్సరీ ప్రిన్సెస్ కట్ కాబట్టి మనం ప్యాడ్స్ ప్రొవైడ్ చేయటం వల్ల ఏంటంటే ఫ్రంట్ మనం దుపట్టా వేసుకున్నా కూడా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి లైట్ గ్రీన్, చిలక పచ్చ గ్రీన్ అంటారు కదా, సో దానికి పింక్.
అవును,
అండ్ ఇక్కడ వర్క్ చూసుకోండి, మనకి లెహెంగాలో ఏ కలర్ గ్రీన్ ఉందో సేమ్ అదే గ్రీన్ కలర్ మనం యూజ్ చేసాం థ్రెడ్ వర్క్ అవుట్లైన్ అంతా.
థ్రెడ్ కూడాను మంచి క్లాసీ ఫీల్ వస్తుంది అనమాట అంతా.
యా, మొత్తం కంప్లీట్ గా అవుట్లైన్ వచ్చేసి గ్రీన్ కలర్ థ్రెడ్ యూజ్ చేసాము.
And with border colour dupatta.
Okay, light green and pink combination.
Yeah, చాలా బాగుంటుంది.
4999.
Yeah, 4999 plus shipping.
Direct walk in అవ్వచ్చండి, గోకుల్ ప్లాట్స్లో ఉంటుంది.
Yeah, డైరెక్ట్గా వాకిన్ కూడా అవ్వచ్చు. మనది boutique లొకేషన్ వచ్చేసి గోపాల్ నగర్ ఉంటుంది. ఒకవేళ కేపీహెచ్బీ నుంచి వచ్చే వాళ్ళకైతే కనుక near to Forum Mall or Gokul Chaurasta నుంచి ఉంటుంది మనకి నియర్ బై.
అవును.
ఒకవేళ కనుక మనం మియాపూర్ నుంచి వస్తే కనుక లైక్ కల్వరి చర్చ్ నుంచి మనకి జస్ట్ ఒక హాఫ్ కేఎం దూరంలోనే ఉంటుంది. సో మనం మీరు మ్యాప్స్లో కూడా Sakhi designers Gopal Nagar road number 4B అంటే ఈజీగా మీకు లొకేషన్ ట్రేస్ అవుట్ అవుతుంది. సో ప్రాబ్లం లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఆనియన్ పింక్. ఆనియన్ పింక్కి విత్ రాయల్ బ్లూ అనమాట. కొంచెం పర్ల్ వర్క్ ఇచ్చాము దీనికి.
దీనికి చిన్న pearl and thread ఇచ్చారు.
Yeah, thread compulsory contrast colour use చేస్తాం ప్రతి బ్లౌజ్లో. అండ్ సేమ్ బార్డర్ కలర్ మనం దుపట్టా ఇచ్చాము అనమాట.
దుపట్టా.
ఇది కంప్లీట్గా చెక్స్ వస్తుంది మీనాకారి వర్క్తో.
నైస్.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి cream with green. Last time చాలా మంది క్రీమ్ అడిగారు, ఇవ్వలేకపోయాను.
సో ఈసారి లాస్ట్ టైం కూడా కలర్ ఏమైనా వచ్చిందా మనకి?
యా,
క్రీమ్,
లేదు లేదు, లాస్ట్ video లో మనం డార్క్ క్రీమ్ పెట్టాము, ఇది లైట్ క్రీమ్ అనమాట.
లైట్ క్రీమ్కి గ్రీన్ కాంబినేషన్ తీసుకున్నారు.
యా, గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. అండ్ కంప్లీట్గా పర్ల్ వర్క్ ఇచ్చాము, ఎందుకంటే కొంచెం క్రీమ్ ఉంది కాబట్టి పర్ల్ వర్క్ యూజ్ చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశం మీద సో పర్ల్ వర్క్ ఇవ్వటం జరిగింది. అండ్ సేమ్ బార్డర్ కలర్ ఏది ఉందో అది మనకి దుపట్టా వస్తుంది. ఇవన్నీ కంప్లీట్గా 4999. ఎవరైనా లైక్ 2 లెహెంగాస్ అలా పర్చేస్ చేస్తే కనుక మనం 95K ఇచ్చేస్తున్నాం, అది కూడా విత్ ఫ్రీ షిప్పింగ్తో.
ఆహా, వావ్. సో ఇంకా అఫోర్డబుల్ అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట, అంటే అసలు very reasonable cost.
Yeah, next one. Yeah, next one వచ్చేసి royal blue with blue, I mean with pink. దీనికి కూడా కంప్లీట్గా మగ్గంకి మనం అవుట్లైన్ ఇచ్చాము.
Okay, and back కూడా వస్తుంది స్టోన్స్ అండ్ చిన్న ఇవి కుందన్స్ లాగా ఇచ్చారు.
బ్యాక్ కూడా యా కుందన్స్ అండ్ కర్దానా యూజ్ చేసాం, జర్దోజీ అండ్ విత్ థ్రెడ్స్ వస్తుంది అనమాట. సో మనకి షోల్డర్ కూడా డ్రాప్ అవ్వదు. నెక్స్ట్ వన్ దీనికి మ్యాచింగ్ దుపట్టా.
దుప్పటా, మొత్తం దుప్పటాతో కలిపి సెట్ అండి ప్రైస్ చెప్తుంది.
యా, కంప్లీట్గా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మెంతి కలర్.
మెంతికి maroon combination తీసుకున్నారు.
Yeah, dark maroon combination, black maroon అనమాట. ఇది చాలా బాగుంటుంది.
ఓకే,
నెక్కి అండ్ ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి కట్ వర్క్ వస్తుంది.
క్యూట్గా ఉంది కట్ వర్క్ కూడా.
యా, కొంచెం లైట్గా థ్రెడ్ కూడా యూజ్ చేసాము. Same dupatta, border colour.
Nice. Colours అయితే మిస్ చేసుకోవద్దండి అసలు. పీసెస్ చెప్పాం కదా స్టార్టింగ్లోనే, లాస్ట్ టైం పెట్టినవన్నీ అయిపోయాయి, ఇవంతా fresh stock అనమాట మళ్ళీ.
Yeah, నెక్స్ట్ వన్ వచ్చేసి ఆనియన్ అంటే like pinkish and lavender shade వస్తుంది కల్నేతాలో. సో దీంట్లో chocolate colour like brown colour and కొంచెం లైట్గా థ్రెడ్ యూజ్ చేసాము.
okay.
Front and back same work వస్తుంది. అండ్ సేమ్ లైక్ అలానే మనకి బార్డర్ కలర్ దుపట్టా ఇవ్వటం జరుగుతుంది.
ఓకే,
నెక్స్ట్ వన్ వచ్చేసి dark Like dark mustard yellow.
Single tone. మస్టర్డా?
మనం ఏ కలర్ కాంట్రాస్ట్ యూజ్ చేసామో థ్రెడ్, సో దాంతోనే మనం దుప్పట్టా ఇచ్చి హైలైట్ చేసాం కంప్లీట్గా పేర్ అంతా. సో నీట్గా కట్ వర్క్ వస్తుంది మనకి. అండ్ మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, సేమ్ వర్క్ నీట్గా కట్ వర్క్ వస్తుంది విత్ చెమ్కీతో.
అవును.
థ్రెడ్ వర్క్ కూడా చాలా నీట్గా వస్తుంది, not work కాకుండా ఫ్లాట్ వర్క్ అన్నమాట ఇది థ్రెడ్ వర్క్.
ఓకే. సో, కాంట్రాస్ట్ తీసుకున్నారు. ఇలా సెల్ఫ్ వచ్చిన వాటికి కొన్ని కాంట్రాస్టింగ్ ఇచ్చారు.
యా, అండ్ చాలా మంది ఏం చేస్తున్నారంటే లైక్ మనకి 4 months 5 months back videos పంపించి స్టాక్ అవైలబుల్ ఉందా అనేసి <laughs> అడుగుతున్నారు. ప్లీజ్ అలా మెసేజ్ చేయకండి, అసలు అవి అవైలబుల్ లేవు, రీస్టాక్ కూడా కుదరదు. అవి సింగిల్ సింగిల్ పీసెస్ అనమాట, సింగిల్ టైం వీవింగ్ అయ్యే sarees అవన్నీ.
ఓకే.
సో రీసెంట్ వీడియోస్ ఒకసారి చెక్ చేయండి ప్లీజ్, ఎందుకంటే 6 months 7 months back మనం చేసినవి అడుగుతున్నారు వాళ్ళు. సో అవి అసలు ఛాన్సే లేదు, మనకు అవైలబుల్గా కూడా లేవు అసలుకి, అందుకని.
ఓకే.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చి Lux green with wine colour అనమాట.
యెస్.
వర్క్ చూడొచ్చు నీట్గా, not work ఇచ్చాం విత్ ఫ్లవర్స్తో.
చిన్న బుటీస్ కూడా వచ్చాయి మొత్తం.
Yeah, all over. And same colour dupatta మనకి.
నైస్. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. Dark and light combination కదా!
yeah, నెక్స్ట్ వచ్చేసి గ్రీన్, గ్రీన్కి మెరూన్ అనమాట. సో సింపుల్ వర్క్ తీసుకున్నాము, ఎందుకంటే ఆల్రెడీ లెహెంగా అంతా మనకి మీనాకారి వర్క్ షైన్ ఉంది కాబట్టి హెవీ వర్క్ వేస్తే మరీ ఆడీగా కనపడుతుంది అనేసి సింపుల్ వర్క్ తీసుకున్నాం దీనికి.
యాహ్!
And same colour dupatta.
Nice. ఇందాక చూసిన మరూన్ వేరు. అది I think chocolate brown. ఇది మరూన్ వస్తుంది.
Yeah, maroon, ఇది బ్లాకిష్ మెరూన్. యా, నెక్స్ట్ వచ్చేసి royal blue with checks, meenakari weaving వస్తుంది మనకి క్రాస్. చాలా అంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా మీకు కల్నేత షేడ్ లో ఉంటుంది అనమాట, 2 షేడ్స్ కనిపిస్తూ ఉంటుంది, చాలా ఎథనిక్ గా ఉంటుంది. ఇప్పుడు మ్యారేజెస్ కానివ్వండి, చిన్న లైక్ ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్ కి చాలా బాగుంటుంది ఇది.
అవును.
అండ్ బ్లౌజ్ లో కూడా మనము లెహెంగాలో ఉన్న థ్రెడ్ ఏది ఉంది, కాపర్ ఏది ఉందో మనం హైలైట్ చేసాము.
Okay.
And border colour dupatta వస్తుంది. ఇందాక మనం గ్రీన్ చూసాం కదా, దాంట్లోనే maroon with cream.
Cream combination.
Yeah yeah work వచ్చేసి ఇది కంప్లీట్ గా కట్ వర్క్ ఇచ్చాం, స్కాలఫ్ థ్రెడ్ ఎక్కువ హైలైట్ చేసాము.
దీనికి I think work ఇంకొంచెం హెవీగానే ఉంది.
అండ్ కర్దానా, మెయిన్ కర్దానా యూజ్ చేసాం వితౌట్ జర్దోజీ. అండ్ చెమ్కీ యూజ్ చేసాం, లైట్ గా పర్ల్ వర్క్. అండ్ బాడీ మొత్తం మనకి ఫ్లవర్స్ వస్తాయి, సేమ్ బార్డర్ కలర్ దుపట్టా ఇచ్చాము. యా, నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ విత్ రెడ్ కాంబినేషన్. మనకి దీనికి వర్క్ వచ్చేసి పర్ల్ వర్క్ యూజ్ చేసాము, ఎక్కువ థ్రెడ్ అనేది హైలైట్ చేసాం, not work.
Yeah!
And same colour dupatta మనం ఇస్తున్నాం.
ఓకే.
యా, నెక్స్ట్ వన్ వచ్చేసి రెడ్ విత్ బ్లూ.
బ్లూ. ఇది ఈ మోడల్ కొంచెం స్టార్టింగ్‌ది చూసాం అనుకుంటాను. అవునా?
Yeah, checks model, దాంట్లో కొన్ని కలర్స్ ఇస్తున్నాము, ఎందుకంటే చాలా మంది వింటేజ్ లుక్ లో కూడా అడుగుతున్నారు ఈ మధ్య.
Checks model.
సో అందుకనే చెక్స్ విత్ మీనాకారి వీవింగ్ లో తీసుకున్నాను. అండ్ ఇది red with blue, so same colour dupatta.
Okay.
Yeah, red with green.
Green.
చాలా అంటే చాలా బాగుంటుంది.
సో <chuckles> చాలా బాగుంది. ఆ క్రీపర్స్ కూడా నీట్ గా తీసుకున్నారు, ఎలా అయితే లెహెంగాలో వస్తుందో అలానే.
యా, సేమ్ మనకి లెహెంగాలో ఏ కలర్ హైలైట్ అవుతుందో రెడ్, అదే కలర్ వర్క్ తీసుకోవటం జరిగింది. థ్రెడ్ వర్క్ అనేది ఫిల్ చేసాం మనం. యా, నెక్స్ట్ వన్ వచ్చేసి sea green.
Sea green cut self వచ్చిందండి ఇదైతే, చాలా బాగుంది.
yeah, కంప్లీట్గా సెల్ఫ్ మనకి సిల్వర్ కలర్ కర్దానా జర్దోజీ not work అనేది ఇవ్వటం జరిగింది. ఏ కలర్ థ్రెడ్ మనం కాంట్రాస్ట్ తీసుకున్నామో అదే కలర్ మనం పింక్ దుపట్టా తీసుకున్నాము.
ఓకే.